Hello hi guys, ఈరోజు మా ఇంట్లో ఒక ఫుడ్ ఛాలెంజ్ పెట్టాము. చూస్తే చూడండి, మా మమ్మీ హైట్, నేను మా మమ్మీ కంటే హైట్ ఉన్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ విండోస్ చూస్తే ఏంటి పిల్లలు నా కింద పెట్టుకున్న హైట్గా సరిగా కనిపించలేదని. ఇప్పుడు బజ్జీ ఛాలెంజ్, 6 బజ్జీలు ఫస్ట్గా తినాలి. ఓకే ఓకే మమ్మీ ఉండు, 3 ఉండు, 3 2 1 గో. పోతుంది మమ్మీ. మమ్మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ బజ్జీ అంటేనే అలవాట్లేదు. పోతుంది మమ్మీ. వాటర్ కూడా పెట్టలే కదా. యాక్చువల్లీ ఫుల్ ఉల్టా మా మమ్మీకి. కారం బజ్జీలప్పా. నాన్నకు 3, నాకు 3. రెండు రెండు మిగిలినాయి అన్నమాట. మమ్మీ ఇది నేను తినాల, కారం అయిపోయింది. నేను విన్ అవుతున్నా.
యాక్చువల్లీ గాయ్స్ చెప్పడం మర్చిపోయినా, ప్లస్ పెట్టడం కూడా మర్చిపోయినా. ఎవరు అవుట్ అవుతారో వాళ్ళకి హాఫ్ నిమ్మకాయ తాగాల.
ఇది స్టార్టింగ్లో ఏం చెప్పలేను.
కానీ ఉంటుంది.
Okay, bye friends.
Thank you.
Video కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.